అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో పద్నాలుగవ రోజు పద్నాలుగవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుల వారు పద్నాలుగవ రోజు కథను ప్రారంభిస్తూ జనకుని తన దగ్గరగా కూర్చుండబెట్టుకుని కార్తీక మాసం గురించి తనకు తెలిసినదంతా చెప్పాలన్న కుతూహలంతో ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. వశిష్ఠుడు జనకునితో, ఓ రాజా, కార్తీక పౌర్ణమి రోజున పితృప్రీతిగా వృషోత్సర్గము చేయవలెను. వృషోత్సర్గము అనగా ఆబోతును అచ్చివేసి వదిలివేయుట. ప్రతి మనిషి పితృదేవతలు తమ వంశంలో ఎవరైనా ఆబోతును అచ్చివేసి వదులుతారా అని ఎదురుచూస్తూ ఉంటారు. ఎవరు ధనవంతులై ఉండి కూడా పుణ్యకార్యాలు దాన ధర్మాలు చేయక చివరకు ఆబోతును అచ్చివేసి కూడా వదిలిపెట్టరో అటువంటి వారికి భయంకరమైన నరకబాధలు తప్పవు. ఎవరైతే కార్తీక మాసంలో తమ శక్తి కొలది దాన ధర్మాలు చేసి నిష్ఠతో కార్తీక వ్రతమును ఆచరించి సాయంకాలం వేళ శివకేశవుల ఆలయంలో దీపారాధన చేస్తారో వారు ఇహపరలోకములందు స్వర్గ సుఖాలను అనుభవిస్తారు. వశిష్ఠుడు జనకునికి కార్తీక మాసంలో పాటించాల్సిన నియమాలను గురించి సవివరంగా చెప్పారు. పరమ పవిత్రమైన కార్తీక మాసం మొత్తం ఇతరుల ఎంగిలి తినరాదు, శ్రాద్ధ భోజనం చేయరాదు, నీరుల్లిపాయ తినరాదు, నువ్వులు దానంగా తీసుకోకూడదు, శివార్చన చేయని వారి ఇంట భోజనం చేయరాదు, పౌర్ణమి అమావాస్య తిథులలో గ్రహణ సమయాలలో సోమవారం నాడు భోజనం చేయరాదు. వేడి నీటి స్నానం కళ్ళు స్నానంతో సమానం. కావున చన్నీటి స్నానం నదులలో కానీ చెరువులలో కానీ చేయాలి. ఒకవేళ ఆరోగ్య సమస్యలు ఉన్నవారు గంగా, గోదావరి, సరస్వతి నదుల పేర్లు చెప్పుకుని ఇంట్లో వేడి నీటితో స్నానం చేయవచ్చును. ఏకాదశి, ద్వాదశి వ్రతములు చేయువారు తప్పనిసరిగా జాగారం చేయాలి. పురాణాలను విమర్శించరాదు. కార్తీక మాస వ్రతం చేయువారు పగలు పురాణ శ్రవణం, సాయంత్రం హరికథలతో కాలక్షేపం చేయాలి. ప్రతిరోజు శివుణ్ణి అష్టోత్తర శతనామాలతో అర్చించాలి. శివాలయంలో కానీ వైష్ణవాలయంలో కానీ దీపారాధన చేయాలి. ఈ విధంగా చేసిన తర్వాత తమ శక్తి కొలది బ్రాహ్మణులకు సమారాధన చేసి దక్షిణ తాంబూలాలు, దీపదానాలు ఇచ్చి సత్కరించాలి. ఈ విధంగా శాస్త్రోక్తంగా కార్తీక వ్రతం చేసిన వారికి పదిహేను జన్మల యొక్క పూర్వజ్ఞానం కలుగుతుంది. ఈ మాసంలో కార్తీక పురాణం చదివిన వారికి విన్నవారికి సకల ఐశ్వర్యములు కలుగును అని చెబుతూ వశిష్ఠుల వారు పద్నాలుగవ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్మ్యే చతుర్దశాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ.
ఈ వీడియో మీకు నచ్చినా ఉపయోగపడినా please like, share and subscribe.